సో ఈరోజు మనం మాట్లాడుకునే ముఖ్యమైన టాపిక్ హార్ట్ ఎటాక్ కిట్ అండి. సో హార్ట్ ఎటాక్ కిట్ అంటే ఏంటి, దానిలో ఏమేమి ఉంటాయి, ప్లస్ అది ఎవరు వాడాలి, సో ఏ సందర్భంలో వాడాలి. అందరికీ నమస్కారం, నేను doctor P V Sivaprasad, cardiologist. So heart attack kit అంటేనండి, దానిలో main blood thinners, cholesterol tablet, ఎమర్జెన్సీగా హార్ట్ పెయిన్ ఏదైనా మనకి గుండెలో బరువు వచ్చినప్పుడు, హార్ట్ అటాక్ పెయిన్ వచ్చినప్పుడు నాలుక కింద పెట్టుకోవడానికి ఒక టాబ్లెట్ కూడా ఉంటుంది. సో దాన్ని హార్ట్ ఎటాక్ కిట్ అంటాం. చాలా మందికి గుండె నొప్పి అంటే ఏంటి, గుండె నొప్పి ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదండి. సో గుండె నొప్పి మోస్ట్లీ మనకి ఎలా ఉంటుందంటే, గుండె ముందు భాగం, తర్వాత దవడకి, తర్వాత నడుస్తున్నప్పుడు పెరగడం, మంటలాగా కానీ బరువులాగా కానీ బండ పెట్టినట్టు ఉంటుందండి. So at the same time కొంతమంది లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ లా రావడం, లెఫ్ట్ హ్యాండ్ కి పాకడం జరుగుతుంది. సో ఇది నడిస్తే మనకి పెరగడము, కూర్చోగానే తగ్గడం అనేది యాంజినా అంటాం. సో అట్లా కాకుండా మనం ఏ పని చేయకుండా నిద్రలో సడన్ గా మంటలా రావడం, టీవీ చూస్తున్నప్పుడు సడన్ గా బరువులాగా గుండె ఛాతీలంతా మంటలా వచ్చేసి చెమటలు పట్టడం, చేతికి పాకడం జరిగితే దాన్ని ఇమ్మీడియట్ గా హార్ట్ అటాక్ సిమ్టమ్ కింద కన్సిడర్ చేసుకుని మనం ఈ హార్ట్ అటాక్ కిట్ ని యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరికి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుందని మనం గ్రహిస్తే ఎక్కువగా age more than fifty years or sixty years అండి, అండ్ సెవెంటీ ఇయర్స్ అనేది ఇంకా natural risk factor for the heart attack. So ఈ మధ్య కాలంలో మనం ఫిఫ్టీ సిక్స్టీ కూడా కన్సిడర్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్ అండి, long term diabetics more than ten years and long term hypertensives, high blood pressure ఉన్న వాళ్ళు more than ten years, and at the same time family history, brothers కి, పేరెంట్స్ కి, తర్వాత కజిన్స్ కి అందరికి హార్ట్ అటాక్ రిస్క్ ఫ్యామిలీలో ఎక్కువ ఉన్నప్పుడు మనకు కూడా హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఉంటుంది కాబట్టి ఈ కిట్ దగ్గర పెట్టుకుంటే మంచిది. అంతేకాకుండా స్మోకర్స్ అండి, ఎక్కువ స్మోకింగ్, ధూమపానం చేసే వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అధికంగా ఉంటుంది కాబట్టి హార్ట్ అటాక్ కిట్ దగ్గర పెట్టుకుంటే బెటర్. అంతేకాకుండా kidney dialysis patients and at the same time age more than seventy years వాళ్ళు కూడా మనకి షుగర్, బీపీ లేకపోయినా హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో చాలా మంది మీరు అబ్జర్వ్ చేస్తుంటే విలేజెస్ లో ఉంటారు, మనకి మెయిన్ పట్టణాలకి దూరంగా ఉంటారు. సో దూరంగా ఉన్నప్పుడు మనకి ఏదైనా పెయిన్ అది అకస్మాత్తుగా హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు అక్కడి నుంచి విలేజ్ నుంచి మనకి ప్రాపర్ కార్డియాక్ హాస్పిటల్కి కానీ దగ్గరలో హాస్పిటల్కి రావాలంటే చాలా టైం పడుతుంది. ఒక్కోసారి మిడ్ నైట్ ఈవెన్ వెహికల్స్ కూడా దొరకవు, ఒక్కోసారి అంబులెన్స్ కూడా లేట్ అవ్వచ్చు. సో ఆ టైంలో మీకు హార్ట్ అటాక్ కిట్ మీ దగ్గర ఉన్నప్పుడు మీకు ఆ పర్టికులర్ మూమెంట్ లో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ గుండె కండరం అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి హార్ట్ ని చూసినట్టయితే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ మజిల్ అండి. మనకి ఈ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు every minute is important. So మన దగ్గర ఇమీడియట్ గా హార్ట్ అటాక్ కిట్ ఉందనుకోండి, దానిలో మనకి అది వెంటనే ఇమీడియట్ గా వాడటం ద్వారా హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది, హార్ట్ అటాక్ సివియారిటీ తగ్గుతుంది అండ్ మన లైఫ్ సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా మందికి ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వచ్చే క్రమంలోనే దారిలోనే ప్రాణాపాయానికి గురవుతున్నారు. అట్లాంటిది తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ హార్ట్ అటాక్ కిట్లో ఏమేమి ఉంటాయి? నెంబర్ వన్ ఆస్పిరిన్ అండి. ఆస్పిసాల్ అనేది తీసుకుంటే better, soluble aspirin. So that మనం one fifty M G two tablets మనం చూ చేసేస్తే వెంటనే సలైవా ద్వారా బ్లడ్లో వెంటనే వెళ్ళిపోతుంది. నెంబర్ టూ క్లోపిలెట్ క్లో or clopidogrel clopidogrel three hundred M G, అది seventy five M G four tablets కానీ one fifty M G two tablets కానీ వేసుకోవాలండి. అది నోటి ద్వారా మామూలుగా వాటర్తో వేసేసుకోవడం. Next number three cholesterol tablets, atorvastatin eighty M G కానీ రోజువాస్టాటిన్ ఫార్టీ ఎంజీ కానీ ఒక ట్యాబ్లెట్ మనం వేసేసుకోవాలి. తర్వాత అంతకంటే ముఖ్యం ఫస్ట్ సార్బిట్రేట్, అంటే మనకి ఏ పెయిన్ వస్తే వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మంట, బరువు, బండ పెట్టినట్టు ఇంతకుముందు ఎప్పుడు జీవితంలో మనం ఎక్స్పీరియన్స్ అవ్వలేదు అని అనిపిస్తేనే వెంటనే ఇమీడియట్గా సార్బిట్రేట్ నాలుగు కింద పెడతాం ద్వారా అది వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోయి వెంటనే ఫైవ్ మినిట్స్లో హార్ట్ పెయిన్ తగ్గే అవకాశం ఉంటుంది. సో సార్బిట్రేట్ మనకి పెట్టే ముందు కొన్ని సూచనలు ఏంటంటే, మనకి బీపీ తక్కువ ఉన్నా, మనకి హార్ట్ పెయిన్ అని అనుమానమే ఉండి కన్ఫర్మేషన్ మనకి మనకి కన్ఫర్మేషన్ చేసుకున్నప్పుడు ఈ నా ఈ మూడు ట్యాబ్లెట్స్ వేసేసుకొని సార్బిట్రేట్ వరకు మనకి పెయిన్ ఎక్కువ లేకపోతే వేసుకోకపోవడం బెటర్. ఇప్పుడు బీపీ తక్కువ ఉన్నప్పుడు బీపీ తక్కువ ఉన్నప్పుడు సార్బిట్రేట్ వేయడం ద్వారా ఇంకా బీపీ తగ్గిపోయి ఇంకా చెమటలు పట్టేసి కళ్ళు తిరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ ఒక్కటి కాషన్ అంటే సార్బిట్రేట్ వేసుకునే ముందు ఒకసారి బీపీ పల్స్ కళ్ళు తిరగడం కానీ మనకి కళ్ళు బైర్లు కమ్మడం ఉన్నప్పుడు సార్బిట్రేట్ పెట్టద్దు. ఈ ఆస్పిరిన్ క్లోపిడోగ్రిల్ వేసుకొని ఇమీడియట్గా బయలుదేరండి. ఒకటి మనకి above seventy years seventy five years especially weight తక్కువ ఉన్న వాళ్ళు, కొద్దిగా బరువు తక్కువ ఉన్న వాళ్ళు, seventy five to eighty years above ఉన్న వాళ్ళు కొద్దిగా ఆస్పిసాల్ వన్ ఫిఫ్టీ ఎంజీ ఒక ట్యాబ్లెట్, క్లోపిడోగ్రిల్ టూ ట్యాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుందండి. క్లోపిడోగ్రిల్ ఫోర్ ట్యాబ్లెట్స్ అవసరం లేదు. ఎందుకంటే ఒక్కోసారి పెద్ద వయసులో అబోవ్ ఎయిటీ ఇయర్స్ మనకి మనకి డాక్యుమెంటేషన్ లేకుండా మనకి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వేసుకుంటే ఒక్కోసారి బ్రెయిన్లో బ్లడ్ లీక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి Aspisol one fifty M G and clopidogrel one fifty M G వేసుకుంటే సరిపోతుంది. సో ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, చెస్ట్ పెయిన్ ఎప్పుడు మనం ఫీల్ అవ్వకుండా సివియర్గా, అంటే ఇంతకుముందు ఎప్పుడు జీవితంలో రాలేదు అంత గట్టిగా వచ్చేసింది, మంటలాగా బరువులాగా లెఫ్ట్ సైడ్ కానీ దవడలాగడం కానీ ఈ చేతులకి రావడం కానీ జరిగితే అది ముఖ్యంగా హార్ట్ పెయిన్ కింద కన్సిడర్ చేసి ఈ మూడు ట్యాబ్లెట్లు వేసుకొని సార్బిట్రేట్ నాలుగు కింద పెట్టుకుని ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్ని రీచ్ అయితే మనకి హార్ట్ అటాక్ సివియారిటీ తగ్గే అవకాశం ఉంది. At the same time heart attack ద్వారా మనకి ప్రాణాపాయం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. Thank you.